దీపావళి వచ్చింది, ఇంటింటా వెలుగులు, ముఖాల్లో చిరునవ్వులు. ఇలాంటి వేళ ఆనందాన్ని రెట్టింపు చేసే Gauri fire works special offer. కేవలం వంద రూపాయలకి వంద కాకరవత్తులు. అవునండి, నిజం. ఇంత తక్కువ ధరకే బోలెడని టపాసులు. హోల్సేల్ ధరలకే అన్ని రకాల దీపావళి టపాసులు అందుబాటులో. ఫ్యామిలీ కిట్స్, కలర్ మతాబులు, చిచ్చుబుడ్లు, ఆకాశంలో నక్షత్రాలు విరజిమ్మే రెయిన్బో షాట్స్, ఇలా అన్నీ ఒకే చాట చాలా తక్కువ ధరకి. నాణ్యతకు ప్రతీక గౌరీ స్టాండర్డ్ ఫైర్ వర్క్స్. భద్రత, విశ్వాసం, ఆనందం ఇవన్నీ మీకోసం. ఈ పండుగను సురక్షితంగా జరుపుకుందాం. మన దీపావళి మన ఆనందం. మరి ఇంకెందుకు ఆలస్యం, గౌరీ ఫైర్ వర్క్స్ దగ్గరకు రండి. ఈ పండుగను ఆనంద వెలుగులతో నింపుకోండి. మా phone number eight double zero eight one four three double zero three లేదా nine zero three zero three one four zero eight one. Gauri fire works, మీ ఆనందానికి వెలుగులు నింపే పేరు. మా చిరునామా పెదపారుపూడి గ్రామం, GUDivada టు VIJAYAWADA రోడ్డు పక్కన, పెదపారుపూడి మండలం. నమస్తే, welcome to V news GUDivada. ముందుగా headlines. Super G S T super saving పథకంపై ప్రజలకు, వ్యాపారులకు అవగాహన కలిగేలా ర్యాలీ నిర్వహించిన కూటమి నేతలు. ప్రతి దుకాణం వద్దకు వెళ్లి నూతన జీఎస్టీ విధానం వల్ల కలిగే ప్రయోజనాలు వివరిస్తూ కరపత్రాలను పంచిన కూటమి నేతలు. డివిజన్ పరిధిలోని పన్నెండు మండలాల స్కూల్స్ ఆధ్వర్యంలో జరిగిన అథ్లెటిక్స్ పోటీలను ప్రారంభించిన ఎన్టీఆర్ స్టేడియం ఉపాధ్యక్షులు ఎలవతి. ఎన్టీఆర్ స్టేడియం తరఫున క్రీడాకారులకు అన్ని విధాలుగా ప్రోత్సాహం అందజేసేందుకు అండగా నిలుస్తామంటూ వెల్లడి. వివాహ వేడుకకు హాజరైన మాజీ మంత్రి కొడాలి నానిని కలిసి ఆరోగ్య పరిస్థితి తెలుసుకున్న YCP యువజన విభాగ రాష్ట్ర అధ్యక్షులు బైరెడ్డి సిద్ధార్థ. వివాహ వేడుకలు కలిసి ఒకరిని ఒకరు ఆప్యాయంగా పలకరించుకున్న Vangaveeti Radha, Kodali Nani. Super G S T super saving ప్రచార కార్యక్రమాన్ని కూటమి నాయకులు చేపట్టారు. ఏలూరు రోడ్లో ప్రచార ర్యాలీ నిర్వహించి ప్రతి షాపు వద్దకు వెళ్లి నూతన జీఎస్టీ వల్ల కలిగే ప్రయోజనాలను ప్రజలతో పాటు వ్యాపారస్తులకు కూటమి నేతలు వివరించడం జరిగింది. ఈ సందర్భంగా కూటమి నేతలు మాట్లాడుతూ గత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఎన్డీఏ ప్రభుత్వం వస్తు సేవల పన్నులు జీఎస్టీ తగ్గించి ప్రజలకు పన్నుల భారం నుంచి ఉపశమనం కలిగించిందని అన్నారు. గతంలో కమర్షియల్, సెంట్రల్, స్టేట్ వ్యాట్ వంటి అనేక పన్నులు ఉండేవని, అయితే రెండు వేల పద్నాలుగులో ఒకే దేశం ఒకే పన్ను విధానంతో నాడు కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ అమలు చేసిందని నాయకులు గుర్తు చేశారు. జీఎస్టీ తగ్గింపుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎనిమిది వేల కోట్ల రూపాయల ఆదాయం కోల్పోతున్నప్పటికీ అది ప్రజల ఆదాయంగా చేరిందని అన్నారు. నిత్యావసర వస్తువులపై జీఎస్టీ పూర్తిగా ఎత్తివేయడంతో శుభపరిణామం అని అన్నారు. జీఎస్టీ సంస్కరణల ప్రయోజనాలపై పట్టణ స్థాయి నుంచి గ్రామాల స్థాయి వరకు విస్తృతంగా ఇంటింట ప్రచారం చేస్తున్నామని నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో చేకూరు జగన్మోహన్ రావు, GUDIVADA టౌన్ TDP అధ్యక్షులు దింట్యాల రాంబాబు, గోకవరపు సునీల్, మజ్జాడ నాగరాజు, పంటా సాంబయ్య, లింగం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
వస్తున్నారు వస్తున్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
చెప్పండి, వచ్చిన వాళ్ళకి తగ్గినాయి అని పలాని. Okay, very good, very good. కార్యక్రమం అన్నమాట. ఇప్పుడు దాకా అన్ని పెరగడమే కానీ తగ్గడం లేదు కదా.
కృష్ణా జిల్లా స్కూల్ గేమ్స్ టోర్నమెంట్ ఆధ్వర్యంలో అండర్ ఫోర్టీన్ మరియు సెవెంటీన్ బాలబాలికల డివిజన్ స్థాయి అథ్లెటిక్స్ పోటీలను నేడు ఎన్టీఆర్ స్టేడియం నందు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ పోటీలను ఎన్టీఆర్ స్టేడియం ఉపాధ్యక్షులు యలవర్తి శ్రీనివాసరావు ప్రారంభించారు. అనంతరం జరిగిన సభా వేదికపై నుండి యలవర్తి మాట్లాడుతూ మండల స్థాయిలో ఉత్తమ ఆట తీరు ప్రదర్శించిన నేడు డివిజన్ స్థాయిలో జరిగే పోటీల్లో పాల్గొని జిల్లా స్థాయి పోటీలకు ఎంపిక వచ్చినటువంటి విద్యార్థులందరూ క్రీడా స్ఫూర్తితో క్రీడల్లో ఆడాలని సూచించారు. విద్యతో పాటు నేడు యువతకు స్పోర్ట్స్ కూడా ఎంతో అవసరమని తెలియజేశారు. GUDIVADA ఎన్టీఆర్ స్టేడియం ఆధ్వర్యంలో క్రీడాకారులకు అన్ని విధాలుగా అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి బాలాజీ, పెదపారుపూడి మండల విద్యాశాఖ అధికారి మరియు పన్నెండు మండలాల పీఈటీ ఉపాధ్యాయులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ స్టేడియంలో జరుగుతున్నటువంటి GUDIVADA డివిజన్ స్థాయి School Games Federation of India తరఫున కార్యక్రమం జరుగుతూ ఉంది. GUDIVADA డివిజన్లో ఉన్నటువంటి పన్నెండు మండలాల నుంచి కూడా విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో హాజరవడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి GUDIVADA ఎంఈఓ బాలాజీ గారు, అట్లాగే పెదపారుపూడి ఎంఈఓ గారు, ఇతర టీచర్సు, మండలాల నుంచి వచ్చినటువంటి అందరికీ కూడా నమస్కారాలు. My best wishes to all the students who are participating in this event. ఈరోజు చదువుతో పాటు క్రీడలకు కూడా అత్యధికమైనటువంటి ప్రాధాన్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ ఉన్నది. దానిలో భాగంగానే ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం తరఫున తప్పనిసరిగా విద్యాశాఖలో కూడా ఇటువంటి విద్యతో పాటు పిల్లలందరినీ కూడా క్రీడల్లో పాల్గొని వివిధ క్రీడాంశాల్లో శిక్షణ ఇవ్వడం కాకుండా వారు వివిధ క్రీడల్లో జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో రాణించే విధంగా సెలక్షన్స్ చేసి రాష్ట్ర స్థాయిలో కూడా వారిని పోటీలకు పంపించే విధంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. చాలా సంతోషం. ఇటువంటి ఏ కార్యక్రమానికైనా సరే మన కృష్ణా జిల్లాలో మరి మొట్టమొదటి గుర్తొచ్చేది ఎన్టీఆర్ స్టేడియం. ఈ ఎన్టీఆర్ స్టేడియంలో ఉన్నటువంటి ఫెసిలిటీసు ఈ జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి మరి అన్ని స్టేడియాల్లో మొదటి ఒకటి రెండు స్థానాల్లో కూడా ఎన్టీఆర్ స్టేడియం ఉంటుంది. ఈ ఎన్టీఆర్ స్టేడియం పనితీరుకి ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా అవార్డు GUDIVADA ఎన్టీఆర్ స్టేడియంకి ఇవ్వడం జరిగింది. ఇది చాలా మనందరికీ కూడా ఎంతో గర్వకారణమైనటువంటి విషయం. మరి ఈ రోజున పన్నెండు మండలాల నుంచి ఈ రోజున మండల స్థాయిలో సెలక్షన్స్ చేసి డివిజన్ స్థాయిలో ఈ రోజున సెలక్షన్స్ కోసం పన్నెండు మండలాల నుంచి ఇక్కడ విద్యార్థిని విద్యార్థులు రప్పించడం జరిగింది. చాలా సంతోషం. మీరందరూ కూడా ఎంతో క్రీడా స్ఫూర్తితో, స్పోర్టివ్ స్పిరిట్తో తప్పనిసరిగా ఈ క్రీడల్లో పాల్గొని రాణించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. తప్పకుండా విద్యార్థులకి, ముఖ్యంగా క్రీడాకారులకి కావలసినటువంటి ఎటువంటి సదుపాయాలైనా సరే, మరి జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో వారు రాణిస్తూ ఉంటే వారికి కావాల్సినటువంటి ఎటువంటి సపోర్ట్ అయినా సరే ఎన్టీఆర్ స్టేడియం తరఫు నుంచి తప్పనిసరిగా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి మరి విద్యాశాఖలో ఉన్నటువంటి ఈ ఆఫీసర్స్ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎప్పుడు మీ పిల్లల్లో ఎవరికి క్రీడల్లో మంచి నైపుణ్యం ఉండి వాళ్ళు జాతీయ స్థాయిలో కానీ, అంతర్జాతీయ స్థాయిలో కానీ, డిస్ట్రిక్ట్ లెవెల్లో కానీ పోటీల్లో పాల్గొవాలంటే వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు కావాలి, ఏ రకంగా అయినా సరే అన్ని రకాలుగా ఎన్టీఆర్ స్టేడియం సహాయ సహకారాలు అందిస్తాయని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి పిల్లలందరికీ నా బెస్ట్ విషెస్ తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ఈనాటి ఈనాటి ఈ స్పోర్ట్స్ మీట్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన యంగ్ అండ్ డైనమిక్ యలవర్తి శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా పారుపూడి ఎంఈఓ గారికి, అదేవిధంగా పన్నెండు మండలాలకు సంబంధించి విద్యార్థిని విద్యార్థులకు ఇక్కడ తీసుకొచ్చిన మండలాల పీడీలకు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన ఇతరులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు చక్కటి మన GUDIVADA డివిజన్కి సంబంధించి పన్నెండు మండలాలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు ఈరోజు ఇక్కడ ఆసీనులయ్యారు చక్కగా. మరి ఎస్జిఎఫ్ గేమ్స్, ఇది school games of federation of ఇండియాకు సంబంధించి, అంటే జాతీయ స్థాయిలో జరిగే ఈ పోటీలకు సంబంధించి గతంలో ఒక వారం ఇరవై రోజుల క్రితం అన్ని మండలాల్లో కూడా మండల స్థాయిలో మీ విద్యార్థులు పోటీలో పాల్గొనే విద్యార్థుల్ని మీరు మండల స్థాయిలో చక్కగా వారిని సెలెక్ట్ చేసుకొని ఈరోజు ఇక్కడికి మండలం నుంచి ఇక్కడ డివిజన్ స్థాయిలో పోటీలకు తీసుకొచ్చారు. మరి వారి వారి ప్రతిభతో వారు సెలెక్ట్ చేసి మంచి విద్యార్థుల్ని ఇక్కడ తీసుకొచ్చారని చెప్పేసి అనుకుంటున్నాను. విద్యార్థుల్ని విద్యార్థులకు ఒక్కటే మనవి చేస్తున్నాను, మనం గెలుపోటములు అనేది సహజము ఎవరికైనా సరే, కానీ ఆటలో మాత్రం ఖచ్చితంగా మనం ఆడే తీరు మాత్రం పర్ఫెక్ట్గా ఉండాలి. కాబట్టి అందరూ కూడా ఈ చక్కటి క్రీడా స్ఫూర్తిని మరి సద్వినియోగం చేసుకొని చక్కగా ఈ క్రీడల్ని సద్వినియోగం చేసుకొని వారు ఇదే డివిజన్ నుంచి జిల్లా స్థాయికి ఎదిగి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి ఎదగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీకు స్పోర్ట్స్ మీట్లో మీకు చక్కటి కనుక మీరు ప్రైజెస్ పొందినట్టయితే, సర్టిఫికేట్స్ కూడా పొందినట్టయితే మీకు మీకు మనకు ఫోర్ పర్సెంట్ అనేది జాబుల్లో కూడా మీకు ఈ స్పోర్ట్స్ అనేది బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి కోరుకుంటున్నాను. కాబట్టి మీరు వెనకడుగు వేయకుండా ధైర్యంగా ముందుకెళ్ళండి. ఖచ్చితంగా ఈ రూపంలో కూడా కొంతమంది జాబ్ సాధించాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈ సంబంధించి పీడీలందరికీ కూడా మండల స్థాయిలో అందరికీ పేరు పేరున అందరికీ కూడా ఆ విధంగా ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి డివిజన్లో నా మండలమే ముందుండాలనే కాన్సెప్ట్ మీలో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మరి ఈ చక్కటి కార్యక్రమాన్ని చేస్తున్నందుకు దీనికి మన వేదిక అయిన ఈ మన ఎన్టీఆర్ స్టేడియం వారికి చైర్మన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గౌరవ అతిథి యలవర్తి శ్రీనివాసరావు గారిని.
వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క శుభాశీస్సులు. ఎడ్యుకేషన్ ఎంత మంచిదో, ఎంత అవసరమో, దాంతోపాటు శారీరక దృఢత్వం కూడా అంతే అవసరం. అవునా? మనం ఒక NEWS పేపర్ చూస్తే మనం ఎంత చదివినా కానీ దాని యొక్క గుర్తింపు కొంతవరకే ఉంటుంది. ఒక మంచి స్పోర్ట్స్ మ్యాన్ కానీ అథ్లెటిక్ అయితే ఒక పేజీనే వాళ్ళ సొంతం అవుతుంది. సో ఎనీహౌ ఏదైనా కానీ మంచిగా ఎదగాలి, మంచిగా మనం చదవాలంటే మంచిగా శరీరం కూడా ఉండాలి, మంచిగా ఆరోగ్యం ఉండాలి. మన ఆరోగ్యం ఉండాలంటే ముఖ్యంగా ఈ విద్యలో సగభాగం మన ఆరోగ్యం. ఆరోగ్యం మంచిగా ఉంటేనే మనం బాగా చదవగలం. అలాగే స్కూల్లో కూడాను ఇద్దరు ఉంటారు, ఒకళ్ళు ప్రధాన ఉపాధ్యాయులు, రెండో వాళ్ళు డ్రిల్ మాస్టర్. ఒక బండికి రెండు చక్రాలు ఎలాంటివో అలాగే ఒక చక్రం ప్రధాన ఉపాధ్యాయుడు అయితే ఇంకొక చక్రము డ్రిల్ మాస్టర్. వాళ్ళు కరెక్ట్గా ఉంటే ఆ స్కూలు చాలా బాగుంటుంది. కనుక వీళ్ళందరూ కోఆర్డినేషన్లో ఉండి ఉండటం వల్ల మీరు ఇక్కడికి రాగలిగారు. కనుక వీటిలో మీరు పాల్గొని చక్కగా పార్టిసిపేషన్ చేయండి. తద్వారా మీకు ఎడ్యుకేషన్లోనూ రిజర్వేషన్ ఉంది, తర్వాత ఉద్యోగంలో కూడా రిజర్వేషన్ ఉంది. కనుక వాటిని గమనించి మీరు మంచిగా పార్టిసిపేషన్ చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
స్కిల్ ఎగ్జిబిట్ చేసి డివిజన్ లెవెల్కి ఎన్నికై ఉన్నారు. సో ఇక్కడి నుంచి మరింత మీ యొక్క స్కిల్ని ఎగ్జిబిట్ చేసి డివిజన్ స్థాయి, జిల్లా స్థాయి మరియు రాష్ట్ర స్థాయికి వెళ్ళి మీ మండలానికి మరియు ఈ GUDivada డివిజన్కి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ కోరుకుంటున్నాను. సో ఈరోజు వాలీబాల్, యోగా, చెస్ మూడు ఈవెంట్లలో సుమారుగా ఆరు వందల మంది విద్యార్థులు పాల్గొన్నారు. సో తరువాత కబడ్డీ, ఖోఖో, అథ్లెటిక్స్ కూడా ఇదే ప్రాంగణంలో మనము జరుపుకోవాల్సి ఉంది. సో మీ అందరికీ ఆల్ the best చెప్తూ విరమించు.
GUDivada లో జరిగే ఒక వివాహ వేడుకకు YCP పార్టీ రాష్ట్ర విభజన విభాగ అధ్యక్షులు బైరెడ్డి సిద్ధార్థ విచ్చేయడం జరిగింది. తొలుత GUDivada మాజీ శాసనసభ్యులు కొడాలి శ్రీ వెంకటేశ్వర నివాసం వద్దకు వెళ్లి ఆయనను కలిసి సిద్ధార్థ KODALI NANI ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. అనంతరం లింగవరం రోడ్లోని కే కన్వెన్షన్ హాల్ వద్ద వివాహ వేడుకకు హాజరుకు కాగా అదే వివాహ వేడుకకు హాజరైన వంగవీటి రాధ రావడంతో KODALI NANI వంగవీటి రాధ వద్దకు వెళ్లి స్వయంగా ఆహ్వానం పలకడం జరిగింది. పాత మిత్రుల కలయికతో GUDivada YCP పార్టీ నాయకులు హర్షం వ్యక్తం చేస్తూ ఆ ఇరువురితో సెల్ఫీలు దిగేందుకు ఎగబడ్డారు.
రక్త నిల్వలు పెంపొందించాలన్న ఉద్దేశంతో వాలంటరీ బ్లడ్ డొనేషన్ వారి సహకారంతో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఐఎం హాల్ నందు మెగా రక్తదాన శిబిర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ రక్తదాన శిబిర కార్యక్రమంలో పాల్గొని స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రముఖ వైద్యులు డాక్టర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ GUDIVADA మరి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ప్రతిరోజు శస్త్రచికిత్సలు నిర్వహించే సమయంలో రక్తం అవసరం ఉంటుందని, రక్త నిల్వలు ఎక్కువగా లేకపోవడం వల్ల నేడు ఈ కార్యక్రమాన్ని సమన్వయంతో నిర్వహించడం జరిగిందని, ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొని రక్తదానం చేయడం ఎంతో సంతోషాన్ని కలిగించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వైద్యులు మరియు స్వచ్ఛంద సంస్థలు పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఇవాళ మన Indian Medical Association Gudivada branch మరియు ఏపీ వాలంటరీ బ్లడ్ బ్యాంక్ సౌజన్యంతో ఫస్ట్ టైం మన డాక్టర్స్ అందరూ కూడా పాల్గొని దీంట్లో చుట్టుపక్కల అన్ని కాలేజెస్, ముఖ్యంగా జ్యోతి పాలిటెక్నిక్, ఏఎన్ఆర్ కాలేజ్ మరియు GUDIVADA ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కూడా వచ్చి మన హాస్పిటల్ స్టాఫ్, పారామెడికల్ స్టాఫ్ వీళ్ళందరూ కూడా సహకారంతో ఇవాళ మనం బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయమైంది. బ్లడ్ చాలా డొనేషన్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే GUDIVADAలో ఎన్నో వందల సర్జరీస్ జరుగుతూ ఉంటాయి. సో దానికి కంపల్సరీగా బ్లడ్ కావాలి. రోజు రో రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్లో కూడా ఎంత బ్లడ్ లాస్ అవుతూ ఉంటుంది. ఇమీడియట్గా బ్లడ్ కావాలి అంటే మనకి ఒక ఒకే ఒక ప్రైవేట్ బ్లడ్ బ్యాంక్ ఇది అనమాట. చాలామంది ప్రైవేట్ బ్లడ్ బ్యాంక్ బిజినెస్ చేసుకుంటారు అనుకుంటారు, కానీ ప్రైవేట్ బ్లడ్ బ్యాంక్ అస్సలు లాభదాయకం కాదు. ఇది చాలా సేవాభావంతో చేస్తున్నారు వీళ్ళు. దీంట్లో ఎక్కడ లేనటువంటి GUDIVADAలో ఇంతకు ముందుకు మళ్ళీ హోల్ బ్లడ్ ఎక్కించడం అరుదు. ఇప్పుడు ప్యాకెట్ సెల్స్ అంటే ముఖ్యంగా ఎవరికి రక్తహీనత ఉందో వాళ్ళకి ఎవరికి కంపల్సరీగా ఓన్లీ ఆర్బీసీస్, ప్యాకెట్ ఆర్బీసీస్ అంటే ఓన్లీ ఎర్ర రక్త కణాలే ఎక్కించే సౌకర్యం మనకు ఉంది. సో ఎర్ర రక్త కణాలు ఎక్కిస్తే ఇమీడియట్గా మీ బ్లడ్ పర్సంటేజ్ ఇమీడియట్గా పెరుగుతుంది హోల్ బ్లడ్ కన్నా. అట్లాగే ముఖ్యంగా డెంగ్యూ జ్వరాలు ఇట్లా వర్షాకాలం ఇప్పుడు ప్రబలే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి ఈ డెంగ్యూ జ్వరాలకి ఓన్లీ ప్లేట్లెట్స్ ఎక్కించడానికి only platelet rich plasma, only platelet rich concentrate ఇటువంటి ఫ్రాక్షన్స్ కూడా ఉన్నాయి. అట్లాగే మనకి సింగిల్ డోనర్ ప్లేట్లెట్స్ అని హోల్ ప్లేట్లెట్స్ ఎక్కిస్తే మనకి ప్లేట్లెట్స్ రైజ్ అంత ఉండదు. సో దీంట్లో ఏంటంటే సింగిల్ డోనర్ ప్లేట్లెట్స్ అంటే ఒక వ్యక్తి నుంచే ఓన్లీ ప్లేట్లెట్స్ తీసుకుని ఎక్కించడం వలన మనకి ప్లేట్లెట్స్ త్వరగా పెరుగుతాయి. సో ఇటువంటి చాలా అరుదైన మనకి కావాల్సిన శాంపిల్స్ అండ్ ఫ్రాక్షన్ ఎఫ్ఎఫ్పి అని చెప్పి ఎవరికైనా సడన్గా బ్లడ్ లాస్ అయితే, ఎవరికైనా సడన్గా ప్లాస్మా ఎక్కిస్తే సడన్గా వాళ్ళ లైఫ్ సేవ్ చేసినట్టు ఉంటుంది. సో మనకి ఇటువంటి చేయడానికి కంపల్సరీగా కొన్ని బ్లడ్ నిల్వలు ఉండాలి, ఎందుకంటే అర్ధరాత్రి అపరాత్రి ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ బ్లడ్ బ్యాంక్ పనిచేస్తుంది. సో ఈ బ్లడ్ బ్యాంక్ పనిచేసినప్పుడు సో రక్త నిల్వలు లేకుండా అంటే ఇవన్నీ అందించడం కష్టం ఇమీడియట్గా. సో మీరు అందరి సహకారంతో మరింత మంది వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసి ఒక ప్రాణాన్ని నిలుపుకోవాలి అని కోరుకుంటున్నాను. Thank you so much.
అందరి పేర్లు తెలియదు నాకు ఎవరు.
Students.
Okay okay. ఈరోజు మరి మన A P voluntary blood centre Gudivada వారి సౌజన్యంతో మన I M A Indian Medical Association Gudivada వారు, ముఖ్యంగా డాక్టర్ మాగంటి శ్రీనివాస్ గారు ప్రెసిడెంట్ గారు ఆధ్వర్యంలో ఆయన సహకారంతో ఈరోజు బ్లడ్ బ్యాంక్ ఇది బ్లడ్ డొనేషన్ క్యాంపు విజయవంతంగా కండక్ట్ చేస్తున్నాము. మరి ఇక్కడ ఉన్నటువంటి కాలేజీలు పిల్లలు అలాగే హాస్పిటల్ స్టాఫ్ అందరూ కూడా వచ్చి డాక్టర్స్తో సహా డొనేట్ చేస్తున్నారు. మరి ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఉన్నటువంటి సదుపాయాలన్నీ కూడా డాక్టర్ గారు చెప్పారు. ఇవన్నీ కూడా మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. VIJAYAWADA వెళ్ళాల్సిన పని లేదు. రౌండ్ the clock ఉన్నటువంటి బ్లడ్ బ్యాంక్ ఇది. ఇక్కడ హోల్ బ్లడ్డే కాకుండా ఈ యాక్సిడెంట్ సమయంలో ఫ్ర ఎఫ్ఎఫ్పి ఫ్రెష్ ఫ్రోజన్ ప్లాస్మా ఇలాంటివన్నీ కూడా దొరుకుతాయి. డెంగ్యూ టైంలో ప్లేట్లెట్స్, సింగిల్ డోనార్ ప్లాస్మా, అన్ని మెషినరీస్ కూడా మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా సద్వినియోగం చేసుకోవాలి. కాస్ట్ ఓరియంటెడ్. తర్వాత ఇది ఒక ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి సేవాభావంతో చేసేదే ఇది, లాభదాయకమైనటువంటి ఇది కాదు. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. అలాగే ఐఎంఏ GUDivada వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
వాలంటరీ బ్లడ్ డొనేషన్ సెంటర్ అనేది మనకు రావటం, ఇది ఎప్పుడో రావాల్సింది ఈ టౌన్కి, అయినా లేట్ అయినా ఇప్పటికైనా ఇది స్టార్ట్ చేయటం, దానికి ఐఎంఏ వారు సహకారం ఇవ్వటం చాలా ముదావహం. ఇది ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకి చాలా ఉపయోగం అండి. వాళ్ళు కొన్ని అత్యవసర పరిస్థితుల్లో వాళ్ళకి బ్లడ్ దొరక్క మనం ఇక్కడి నుంచి VIJAYAWADA బందరో రిఫర్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇలాంటి బ్లడ్ కనుక మీ స్టూడెంట్సు డొనేట్ చేసినట్టయితే వాళ్ళకి కానీ, అలాగే ఈ రోడ్ యాక్సిడెంట్ అయిన కేసెస్ కానీ చాలా ఉపయోగం ఉంటుంది. మనం పేషెంట్స్ని కూడా ఇక్కడే మన టౌన్లోనే ట్రీట్ చేయడానికి వీలవుతుంది. కనుక నా ఉద్దేశం అన్ని దానాల్లో కంటే రక్తదానం చాలా శ్రేష్టమైంది, ఉత్తమమైంది. దాన్ని మించింది ఇంకొకటి లేదు, ఒక ప్రాణాన్ని నిలబెట్టినట్టే. కాబట్టి దీన్ని అర్థం చేసుకొని అందరూ మనకున్నటువంటి కాలేజీ స్టూడెంట్స్ కానీ, యూత్ కానీ, అలాగే హాస్పిటల్లో పనిచేసే స్టాఫ్ కానీ, యంగ్స్టర్స్ అందరూ విరివిగా పాల్గొని ఇలాంటి క్యాంపులను ఇప్పుడే కాకుండా ముందు ముందు పెట్టే క్యాంపులను కూడా సపోర్ట్ చేయాలని కోరుతూ నమస్కారం.
జీఎస్టీ తగ్గింపుతో పేద ప్రజలకే కాకుండా క్రీడాకారులు కూడా ఎంతో మేలు జరుగుతుందని ఎన్టీఆర్ స్టేడియం ఉపాధ్యక్షులు యలవర్తి శ్రీనివాసరావు తెలిపారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ కార్యక్రమంలో భాగంగా నేడు ఎన్టీఆర్ స్టేడియం వద్ద నుండి జీఎస్టీ తగ్గింపుపై క్రీడాకారులతో బ్యారు ర్యాలీ నిర్వహించిన అనంతరం ఎన్టీఆర్ స్టేడియం దగ్గర ఏర్పాటు చేసిన స్పోర్ట్స్ స్టాల్స్ ను ఆయన సందర్శించారు. ర్యాలీ అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చిన నూతన జీఎస్టీ విధానం వల్ల ఎంతో మంది బడుగు బలహీన వర్గాలకు లబ్ధి చేకూరుతుందని ఆయన తెలియజేశారు. క్రీడలపై మక్కువ పెంపొందించుకునేందుకు విద్యార్థులు సైతం ఈ యొక్క జీఎస్టీ తగ్గింపు వల్ల లబ్ధి పొందుతారని ఇది ఎంతో సంతోషకరమైనటువంటి పరిణామం అంటూ ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో GUDivada ఎంపీడీఓ మరియు ఎన్టీఆర్ స్టేడియం సంయుక్త కార్యదర్శి కిలార్పు రంగాప్రసాద్ మరియు స్టేడియం సిబ్బంది, పలువురు పీటీ ఉపాధ్యాయులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
ఈరోజు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ ఈ రోజున జీఎస్టీని రెండు స్లాబుల్లోకి మార్చడమే కాకుండా ప్రజల ఆరోగ్యానికి కానీ, ప్రజలకు సంబంధించినటువంటి నిత్యావసర సరుకుల మీద కానీ, అట్లాగే ముఖ్యంగా క్రీడాకారులకు సంబంధించినటువంటి క్రీడా వస్తువులు కానీ, గిఫ్ట్స్ కానీ, ఇటువంటి వాటి అన్నింటి మీద ఉన్నటువంటి ట్వెల్వ్ పర్సెంట్ జీఎస్టీని ఈ రోజున ఫైవ్ పర్సెంట్కి తగ్గించారు. అంటే సెవెన్ పర్సెంట్ తగ్గుతుంది. సో కాబట్టి ఇది క్రీడా రంగానికి, ముఖ్యంగా క్రీడాకారులకి, క్రీడలను ప్రోత్సహించే వారికి చాలా ఉపయోగకరంగా ఉండేటటువంటి కార్యక్రమం. దీనిలో భాగంగా ఈ రోజున ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అట్లాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, మరి మోడీ గారితో కలిసి ఈ రోజున రాష్ట్రానికి కావలసినటువంటి సహాయ సహకారాలు పొందడంలో పూర్తి స్థాయిలో సఫలీకృతం అవటమే కాకుండా ఈరోజు రాష్ట్రంలో బ్రహ్మాండమైనటువంటి క్యాపిటల్ని నిర్మాణం చేసే దిశలో నిన్న కూడా కర్నూలుకి ప్రధానమంత్రి గారు రావడం జరిగింది. ఈ సూపర్ జీఎస్టీ కార్యక్రమంలో భాగంగానే ఆయన రా వచ్చి ప్రజలందరికీ కూడా మెసేజ్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఒక్క ఆట వస్తువులే కాదు, ఈ క్రీడాకారులకు సంబంధించినటువంటి క్రీడాంశాలే కాదు, ప్రజలకు సంబంధించినటువంటి నిత్యావసర సరుకులతో పాటు ఒక ముఖ్యంగా వైద్యం, విద్య, అట్లాగే బట్టలు అన్నిటి మీద కూడా పూర్తి స్థాయిలో జీఎస్టీ తగ్గించడం వలన ప్రజలకి ఈరోజు అందుబాటులో ఉండే విధంగా, ప్రజలకు మేలు జరిగే విధంగా, ప్రజలకు ఎటువంటి భారం పడుకోకుండా సామాన్య మురుగు బడుగు బలహీన వర్గాలు, మధ్యతరగతి వర్గాలకి అందుబాటులో ఉండే విధంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ కూటమి ప్రభుత్వం తరఫున మూడు పార్టీలు కూడా కలిసి ఈ రోజున దేశవ్యాప్తంగా వచ్చినప్పటికీ రాష్ట్రంలో కూడా ఇంకా కావాల్సినటువంటి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలను ఈ రోజున తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజున ప్రజలకు అవగాహన కల్పించే దానిలో ఈరోజు ఈ ర్యాలీ చేయటం, ముఖ్యంగా ఈ సాయి స్పోర్ట్స్ తరఫున వారు ఒక స్టాల్ను పెట్టారు. ఈ తగ్గించి కూడా ఈ కార్యక్రమానికి ఈ క్రీడాంశాలను ఇవ్వటానికి ప్రజలందరూ కూడా దీన్ని గుర్తించాలి. అలాగే వ్యాపారస్తులు కూడా గుర్తించాలి. ఏదైతే పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ప్రభుత్వం తగ్గించిందో ఆ తగ్గించినటువంటి డిఎస్టీని ఖచ్చితంగా అమలు చేయాలి. ఎవరైనా ఇది అమలు చేయకోకుండా దీన్ని ఓవర్లాప్స్ చేస్తే ఖచ్చితంగా మరి కంప్లైంట్లు వెళ్తే దాని పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయని కూడా ఆలోచించుకోవాల్సిందిగా కోరుకుంటూ ప్రభుత్వం ఇచ్చినటువంటి రాయితీ తప్పనిసరిగా ప్రజలకు అందుబాటులోకి ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. జిమ్ కూడా తగ్గించారు ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ. సో అవి కూడా ఇవన్నీ కూడా ఏంటంటే క్రీడాకారులకు, ముఖ్యంగా శారీరక దారుఢ్యం కోసం చేసేటువంటి క్రీడాకారులకి, ముఖ్యంగా హెల్త్ కోసం ఉండేటటువంటి కాన్షియస్ ఉండే వాళ్ళందరికీ కూడా ఇది ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తాను.
మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టినటువంటి సూపర్ జిఎస్టీలో సామాన్య ప్రజలకు ఏ విధంగా అయితే మనకి ఉపయోగపడుతుందో, ముఖ్యంగా అన్ని వస్తువుల మీద, ముఖ్యంగా అయితే మెడికల్ మీద అసలు చాలా పర్సెంట్ జీరో పర్సెంట్ కూడా వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ఆలోచించి మెడికల్ మీద మనకు ముఖ్యంగా సామాన్య ప్రజలకి భారం పడుకోకుండా ఉండటం కోసం అని చెప్పేసి ఆ మెడికల్ మీద ఎక్కువగా తీసుకుంటాం జరిగింది జిఎస్టీ మీద. అట్లాగే ఇటు ఆట వస్తువుల మీద కూడా ఇప్పుడు ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీ తగ్గించడం జరిగింది. ఇప్పుడే చెప్పారు మన చైర్మన్ గారు, తర్వాత సెక్రటరీ గారు చెప్పినట్టుగా జిమ్ మీద కూడా ఫైవ్ పర్సెంట్ తగ్గించడం అనేది గొప్ప విశేషం. మరి ఎక్కువ మంది ప్రో క్రీడాకారులను కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మరి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అన్ని రకాల వర్గాలకి మేలు చేసే విధంగా మరి చేకూర్చడం చాలా హర్షించదగ్గ విషయం. ఇది ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you అండి.
రైల్వే ప్రధాన జంక్షన్ అయిన GUDIVADAలో ముఠా కార్మికులు విశ్రాంతి తీసుకునేందుకు షెడ్ నిర్మాణం చేయాలని గతంలో అనేక మార్లు పోరాటం చేసి అధికారులకు వినతి పత్రం అందజేయడం జరిగిందని, ఆ తర్వాత షెడ్డు నిర్మాణం చేసిన ముఠా కార్మికులు విశ్రాంతి తీసుకునేందుకు గాను ఆ షెడ్డు ప్రారంభించకపోవడం సరికాదు అంటూ సిపిఎం నాయకులు మండిపడ్డారు. వెంటనే ముఠా కార్మికులు విశ్రాంతి కొరకు ఏర్పాటు చేసిన షెడ్ను ప్రారంభించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
GUDIVADA పట్టణానికి ప్రధానమైన రైల్వే స్టేషన్ ఉంది. ఇది రైల్వే స్టేషన్ కూడా కూడలి ఇటు బందరు భీమవరానికి వెళ్ళే జంక్షన్ ప్రాంతం. ఇక్కడ అనేక సంవత్సరాల నుంచి రైల్వే గూడ్ షెడ్లో ముఠా కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. కానీ ముఠా కార్మికులకి పనికొచ్చి కొద్దిగా రెస్ట్ తీసుకుని భోజనం చేయటానికి ఎలాంటి వసతి లేదు. గతంలో యూనియన్గా అనేక సార్లు రైల్వే అధికారులు కూడా తెలియపరిచాం. అయినా రైల్వే అధికారులు ఆ గూడ్ షెడ్ని ప్రారంభించి కట్టడం కట్టారు. కట్టి కూడా సుమారు రెండు మూడు ఏళ్ళు పైన అయిపోయింది రైల్వే గూడ్స్ షెడ్డు ముఠా కార్మికుల రెస్ట్ రూమ్ కట్టి. కానీ ఇప్పటికి కూడా ప్రారంభోత్సవానికి నోచుకోలేదు. కాబట్టి తక్షణం రైల్వే గూడ్స్ షెడ్డులో ముఠా కార్మికులు రెస్ట్ తీసుకునే రూముని తక్షణం వాళ్ళు రైల్వే అధికారులు ప్రారంభించాలని మేము కోరుతా ఉన్నాం. గతంలో అనేక సార్లు అధికారులకి విన్నవించాము. అధికారులు ఎప్పటికప్పుడే ప్రారంభోత్సవం జరుగుతుంది, ఇది చేస్తాం చేస్తామని చెబుతున్నారు. కానీ అది పని కంప్లీట్ కావట్లేదు. దాని రీత్యా ఇప్పుడు పనిచేస్తున్న సమయంలో ఎండ కానీ వాన కానీ వస్తే కార్మికులు బయటే ఉండిపోవాల్సి వస్తుంది. దాని రీత్యా పనిచేసే సమయంలో వాళ్ళు తడిసిపోవడం కానీ ఎండ వేడికి కానీ ఆరోగ్యాలు కూడా దెబ్బతినే పరిస్థితి ఉంది. కాబట్టి రైల్వే అధికారులు జోక్యం చేసుకుని వెంటనే వాళ్ళ రెస్ట్ రూమ్ని ప్రారంభించాలని మేము కోరుతా ఉన్నాం. అట్లాగే ఇక్కడ ఉండే పనులు కూడా చిన్న చిన్న ఈ రైల్వే స్టేషన్లో ఉన్న పనులను కూడా త్వరగా కంప్లీట్ చేయాలని మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇది జంక్షన్ ప్రాంతం, ఇటు భీమవరానికి కానీ ఇటు మచిలీపట్నానికి వెళ్ళే ప్రాంతం కాబట్టి దీన్ని ఇక్కడ ఉండే కాంట్రాక్టర్ జోక్యం చేసుకుని ఇక్కడ తీసుకున్న వర్క్లన్నీ త్వరగా కంప్లీట్ చేయవలసిందిగా మేము సిఐటియుగా రైల్వే అధికారులకి డిమాండ్ చేస్తున్నాం.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ పథకంపై ప్రజలకు వ్యాపారులకు అవగాహన కలిగేలా ర్యాలీ నిర్వహించిన కూటమి నేతలు. ప్రతి దుకాణం వద్దకు వెళ్లి నూతన జీఎస్టీ విధానం వల్ల కలిగే ప్రయోజనాలు వివరిస్తూ కరపత్రాలను పంచిన కూటమి నేతలు. డివిజన్ పరిధిలోని పన్నెండు మండలాల స్కూల్స్ ఆధ్వర్యంలో జరిగిన అథ్లెటిక్స్ పోటీలను ప్రారంభించిన ఎన్టీఆర్ స్టేడియం ఉపాధ్యక్షులు యలవర్తి. ఎన్టీఆర్ స్టేడియం తరఫున క్రీడాకారులకు అన్ని విధాలుగా ప్రోత్సాహం అందజేసేందుకు అండగా నిలుస్తామంటూ వెల్లడి. వివాహ వేడుకకు హాజరైన మాజీ మంత్రి కొడాలి నానిని కలిసి ఆరోగ్య పరిస్థితి తెలుసుకున్న YCP యువజన విభాగ రాష్ట్ర అధ్యక్షులు బైరెడ్డి సిద్ధార్థ. వివాహ వేడుకలు కలిసి ఒకరిని ఒకరు ఆప్యాయంగా పలకరించుకున్న వంగవీటి రాధా, కొడాలి నాని. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమయ్యే వీటీవీ NEWS GUDIVADA కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ NEWS GUDIVADA.